సౌర తుఫానులు భూమిని తాకాయి. సూర్యుడి ఉపరితలంపై విస్ఫోటనాలు జరగ్గా సౌర తుఫాన్ ఎగిసిపడి భూమిని తాకినట్లు అమెరికా పరిశోధనా సంస్థ నాసా తెలిపింది. సౌర జ్వాల చిత్రాన్ని నాసాకు చెందిన సోలార్ డైనమిక్స్ అబ్జర్వేటరీ బంధించింది. సూర్యుడి ఉపరితలంపై తొలి విస్ఫోటనం ఈ నెల పదిన జరిగింది. అనంతరం పదకొండున ఉదయం మరోసారి విస్ఫోటనం జరిగినట్లు తెలిపారు శాస్త్రవేత్తలు. వాటి తీవ్రత five point eight X one point five గా ఉందని చెప్పారు. సౌర తుఫానులు భూమిని తాకగా ఖగోళ కాంతి ఆకాశంలో కనిపించింది. ఈ అరుదైన దృశ్యం ఉత్తర ఐరోపా, ఆస్ట్రేలియాలోని టాస్మానియాలో సహా వివిధ ప్రదేశాల్లో రాత్రిపూట ఆకాశం గులాబీ, ఆకుపచ్చ, ఉదా రంగులతో కనిపించాయి. సౌర తుఫానులు భూమిని తాకడంతో National Ocean and Atmospheric Administration హెచ్చరికలు జారీ చేసింది. సాంకేతిక మౌలిక సదుపాయాలకు ప్రమాదం పొంచి ఉందని కరోనల్ మాస్ ఎజెక్షన్స్ హెచ్చరికలు చేసింది. జియోమాగ్నెటిక్ తుఫానులు అయస్కాంత క్షేత్రాల్లో హెచ్చు తగ్గులకు కారణమవుతాయని, పవర్ గ్రిడ్లు, కమ్యూనికేషన్ నెట్వర్క్, ఉపగ్రహ కార్యకలాపాలకు అంతరాయం కలిగించే ప్రమాదం ఉందని తెలిపింది.